మన కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు ధన్యవాదములు.
నెల్లూరు ప్రింటర్ల ఐక్యత, నెల్లూరు ప్రింటర్ల ఐక్యత, నెల్లూరు ప్రింటర్ల ఐక్యత. జోహార్ గుటెన్బర్గ్, జోహార్ గుటెన్బర్గ్, జోహార్ గుటెన్బర్గ్, జోహార్ గుటెన్బర్గ్.
ప్రపంచ ముద్రాపకుల దినం అంటే ప్రింటర్స్ డే ఫిబ్రవరి 24న ప్రపంచం మొత్తం ముద్రాపకులందరూ జరుపుకుంటారు. అందులో భాగంగా మేము నెల్లూరులో కూడా మా దేవుడైన జోహన్నాస్ గూటెన్బర్గ్ గారి విగ్రహం స్థాపించి 2019లో స్థాపించాం. ఆ స్థాపించినప్పటి నుంచి ఇక్కడ ఆయన విగ్రహం వద్దనే ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తుంటాము. అందులో భాగంగా ఈ రోజు కూడా, ఈ సంవత్సరం ఈ రోజు కూడా మేము నిర్వహిస్తున్నాము. ఈ రేపు ఆదివారం కనుక మా సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకొని అందులో ముందుగానే నిర్వహించిన క్రీడలలో పాల్గొన్న విజేతలకు రేపు కార్యక్రమంలో వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వబడును. అలాగే ప్రతి సంవత్సరం చేస్తున్న రక్తదానాన్ని గత కరోనా నుంచి ఆపివేయబడడం జరిగింది. దాన్ని కూడా వచ్చే సంవత్సరం కొనసాగిస్తాము. అలాగే రేపు జరిగే కార్యక్రమంలో మా నూతన కమిటీ ఏర్పాటు మరియు కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్న మా ముద్రాపకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మీ మీడియా మిత్రులకు కూడా మా పేరు పేరున ధన్యవాదములు.
ఈరోజు ప్రింటర్స్ డే జరుపుకుంటున్నటువంటి ముద్రాపకులందరికీ కూడా ముందుగా ముద్రాపక దినోత్సవ శుభాకాంక్షలు. గత 15 ఏళ్ళ సంవత్సరం నుంచి మేము ఈ నెల్లూరు ప్రింటర్స్ అసోసియేషన్ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఈ కేక్ కటింగు నివాళులు అర్పిస్తూ, పుట్టిన గారి నివాళులు అర్పిస్తూ, రకరకాలైనటువంటి క్రీడలు నిర్వహిస్తూ ఈ ప్రింటర్స్ డేని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ ప్రింటర్స్ డే నిర్వహించుటకు మాకు సహకరిస్తున్నటువంటి ముద్రాపకులందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మీడియా మిత్రులకి, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులకి, ఇక్కడ విచ్చేసినటువంటి ముద్రాపకులకి అందరికి కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. జోహార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.